హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. నవ్వుకుందాం సరదా కాసే ఫన్నీ జోక్స్ సిరీస్ 107. ఈ సిరీస్లో భాగంగా మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి, స్కిప్ చేయవద్దు. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and like my channel. Please subscribe. Thanks for watching. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. టీచర్: రవి, ఈరోజు హోంవర్క్ చేయలేదు ఎందుకు? రాము: మా నాన్న ఊరికెళ్ళారండి. టీచర్: మీ నాన్న ఊరికెళ్ళడానికి దీనికి సంబంధం ఏమిటి? రవి: మా నాన్న ఇంట్లో ఉండి వంట చేస్తేనే కదా మా అమ్మ హోంవర్క్ చేసేది. టీచర్: రమ్య, అమ్మ గొప్పదా టీచర్ గొప్పదా? రమ్య: టీచరేనండి. టీచర్: ఎలా? రమ్య: అమ్మ జోల పాడితే ఒక్కరికే నిద్ర వస్తుంది, అదే టీచర్ పాఠం చెబితే క్లాస్ అంతటికీ నిద్ర వస్తుంది. తండ్రి: ఏరా, లెక్కల పరీక్షల్లో మార్కులు ఎలా వస్తాయరా అని అడిగితే 100కు పైనే అని చెప్పావు, ఇప్పుడేంటి 2 మార్కులే వచ్చాయి? కొడుకు: సరిగ్గా చూడు డాడీ, ఆ 2 నువ్వు ఎక్కడ వేశారు, 100కు పైనే కదా. టీచర్: హరి, అన్నదానం రక్తదానం లాంటివి ఇంకొన్ని చెప్పు. హరి: మైదానం నిదానం. టీచర్: ఒరే లడ్డు, నీకు తెలిసిన ముగ్గురు చక్రవర్తుల పేర్లు చెప్పరా. Laddu: Kalyan Chakravarthy, JD Chakravarthy, Mithun Chakravarthy sir. దొంగ: మన పెళ్లి రోజు కదా అని మిక్సీ కొట్టుకొచ్చేశా. భార్య: తెలివి తెల్లారినట్లే ఉంది, మిక్సీకి ఫ్యాన్ ఫ్రీ ఇస్తున్నారు తెలుసా, మరి అది తేలేదే. రోజు స్కూల్ నుంచి టీచర్తో దెబ్బలో తిట్లో తిని పాలిపోయే మొహంతో వచ్చే చింటూ ఆ రోజు చాలా హుషారుగా ఇంటికొచ్చాడు. ఏరా ఎంత ఆనందంగా ఉన్నావు అని అడిగింది వాళ్ళమ్మ. ఇవాళ సారు నన్ను మెచ్చుకున్నారు మమ్మీ చెప్పాడు చింటూ. ఏమని మెచ్చుకున్నారు అడిగింది. మళ్ళీ పరీక్ష పేపర్లు ఇస్తూ నీలాంటి తెలివైన వారి కోసమేరా ఈ గుండు సున్నాను కనుక్కోవాల్సి వచ్చింది అని మెచ్చుకున్నారు మమ్మీ అని చెప్పాడు చింటూ. రాంబాబు: మీ వాడు స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ పోటీలో పాల్గొన్నట్టుగా ఎంత ఖర్చయింది? సోంబాబు: ఏమీ ఖర్చు కాలేదు, మా వాడు వేసింది వేమన వేషం. అబద్ధాల క్లాస్. సైకాలజీ క్లాసులోకి లెక్చరర్ ప్రవేశించాడు. డియర్ స్టూడెంట్స్, అబద్ధాలు చెప్పేవారి గురించి ఇప్పుడు క్లాస్ చెబుతున్నాను. ఈ టెక్స్ట్ బుక్లో 14వ చాప్టర్ చదివిన వాళ్ళంతా ఒకసారి చేతులెత్తండి అన్నాడు. సగం మంది చేతులెత్తారు. ఇప్పుడు నేను చెప్పే క్లాసు మీ గురించే, ఎందుకంటే ఈ పుస్తకంలో 14వ చాప్టర్ లేదు అన్నాడు లెక్చరర్.
మాస్టారు, 9 గంటలకు గడియారంలోని ముళ్ళ మధ్య కోణం ఎంతంటే తెల్లమొహం వేస్తావే? విద్యార్థి, నాది డిజిటల్ వాచి అండి. లడ్డు, నమస్కారం మాస్టారు, నన్ను గుర్తుపట్టారా? మీ దగ్గర చదువుకున్న లడ్డూను. టీచర్, అరే నువ్వు ఏ ప్రశ్న అడిగినా తలతిక్కగా సమాధానం చెప్పేవాడివి, ఆ లడ్డూవా? లడ్డు, అవును కదా మాస్టారు. టీచర్, ఇప్పుడేం చేస్తున్నావు? లడ్డు, మీతో మాట్లాడుతున్నానండి. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.